కృష్ణ గోవింద కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ కృష్ణ ముకుంద కృష్ణ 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 గోవింద కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ కృష్ణ ముకుంద కృష్ణ కృష్ణ కృష్ణ. వేలగట్టి నట్టి వే వేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టి వీడే. వేలగట్టి నట్టి వే వేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టి వీడే. కోలలెత్తుకొని కొట్టి వీడే. ఉట్టులు జతనము ఓ చెలులాల రట్టడి కృష్ణుడు రావాడిని. ఒట్టులు జతనము ఓ చెలులాల రట్టడి కృష్ణుడు రావాడిని. గుట్టుతోనే వచ్చి గోపాలులు తాము చుట్టి వెన్నలు పాలు జుర్రి వీడే. గుట్టుతోనే వచ్చి గోపాలులు తాము చుట్టి వెన్నలు పాలు జుర్రి వీడే. వేలగట్టి నట్టి వే వేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టి వీడే. కోలలెత్తుకొని కొట్టి వీడే. దొంతులు జతనము దొడ్డుల సతులాల ఇంతలో కృష్ణుడు ఇదే వచ్చిని. దొంతులు జతనము దొడ్డులు సతులాల ఇంతలో కృష్ణుడు ఇదే వచ్చిని. రంతు చేసుకొని రయమున వీధుల వింతగా నడుకులు వెదకి వీడే. రంతు చేసుకుని రయమున వీధుల వింతగా నడుకులు వెదకి వీడే. వేలగట్టి నట్టి వే వేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టి వీడే. కోలలెత్తుకొని కొట్టి వీడే. వాడలు జతనము వల్లవాంగనలాల వేడుక కృష్ణుడు వెలసిని. వాడలు జతనము వల్లవాంగనలాల వేడుక కృష్ణుడు వెలసిని. ఇడనే శ్రీ వెంకటేశుడల మేల్మంగ కుడి నీతో ముద్దుగుని వీడే. ఈడనే శ్రీ వెంకటేశుడల మేల్మంగ కుడి నీతో ముద్దుగుని వీడే. వేలగట్టి నట్టి వే వేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టి వీడే. కోలలెత్తుకొని కొట్టి వీడే. వేలగట్టి నట్టి వే వేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టి వీడే. కోలలెత్తుకొని కొట్టి వీడే. కోలలెత్తుకొని కొట్టి వీడే.